హలో అండి, ఎండతో పని లేకుండా టమాటా నిల్వ పచ్చడి ఒక కేజీ టమాటాలు ఎలా పెట్టాలో చూపిస్తానండి. ఇలా దలసరిగా ఉన్న కడాయి అయితే పెట్టుకోవాలండి. పలసగున్నది అయితే మాడిపోద్ది. నేను ఒక కేజీ టమాటాలు ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. బాగా నీట్గా కడిగేసుకుని క్లాత్తో తుడిచేసుకుని నేను కట్ చేస్తాను. ఇవైతే ముందుగా వేసుకుని ఆయిల్ అయితే పోయకూడదండి. దలసరిగా కడాయి పెట్టుకోవాలి. ఇందులోనే ఒక వంద గ్రాముల చింతపండు కూడా వేయాలండి. ఇలా పిక్కలు గట్రా తీసి పెంకుల కింద ఉంటాయి కదా, అవన్నీ మొత్తం తీసేయండి. పీసు గట్ట లేకుండా వంద గ్రాముల చింతపండు అండి. కేజీ టమాటాలకి వంద గ్రాముల చింతపండు లెక్క. ఇవన్నీ బాగా మగ్గించాలండి. ఇందులోనే వంద గ్రాముల కళ్ళుప్పు అండి. కేజీ టమాటాలకి వంద చింతపండు, వంద కళ్ళుప్పు, వంద కారం లెక్క అంతే అండి. కరెక్ట్గా సరిపోద్ది. ఇవైతే బాగా కలుపుకుని ఉప్పు వేయడం వల్ల ఏంటంటే టమాటాలు త్వరగా మగ్గుతాయి. ఇవైతే బాగా దగ్గరికి మగ్గించుకోవాలండి. వాటర్ అయితే లేకుండా మగ్గించుకోవాలి. ఇదైతే మూత పెట్టేసుకుందాం. ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. టమాటా ముక్కలు అయితే బాగా మగ్గినాయండి. కానీ వాటర్ అంతా మొత్తం పోవాలి, దగ్గరికంటా అయిపోవాలండి. టమాటా ముక్కలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇదిగోండి, ఈ విధంగా వస్తే సరిపోద్ది. మొత్తం వాటర్ అంతా ఇంకిపోయింది. టమాటా ముక్కలు, చింతపండు అన్నీ కూడా బాగా మగ్గిపోయినాయండి. ఈ విధంగా రావాలి, అసలు నీళ్ళు అయితే ఉండకూడదు. దీన్ని అయితే బాగా చల్లార్చేసుకుందాం. చల్లారి పెట్టుకున్న తర్వాత అప్పుడు మిక్సీ పడదామండి. ఇది చల్లారిలోగా మనం ఆవు పిండిని మెంతిపిండి రెడీ చేసుకుందామండి. ఇదిగోనండి, ఆవాలు రెండు స్పూన్లు, మెంతులు ఒక స్పూను వేయించేసి పొడి అయితే చేసుకున్నానండి. ఇందులోనే ఆవపిండి మెంతిపిండి కూడా వేసుకుందామండి. కారం కూడా వేసుకుందాం. ఇదైతే బాగా కలుపుకుందామండి. ఈ వేడికి కారంలో తడి ఏమైనా ఉంటే పోద్దని దీంట్లో వేస్తానండి. ఇదైతే మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే ఒక వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలండి. రుబ్బేటప్పుడు ఒక వెల్లుల్లిపాయ వేసుకోవాలి, మళ్ళీ తాలింపులో ఒక వెల్లుల్లిపాయ వేసుకోవాలి. ఇది మిక్సీ పెట్టేసుకుందామండి. ముక్కలు అయితే మిక్సీ పెట్టేసానండి. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా రావాలి. ఇదైతే పోపు పెట్టుకుందాం. పోపు అయితే పెట్టుకోవచ్చండి. ఇది పావు కేజీ మీద కొంచెం ఎక్కువ నూనె. ఇది వేరుశనగ నూనె అండి. పచ్చడికి ఎప్పుడు కూడా వేరుశనగ లేదంటే నువ్వుల నూనె వాడుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం మరిగిందండి. ఇందులో కొంచెం ఇంగు వేస్తున్నాను. ఒక చిన్న స్పూన్ ఇంగు వేసుకోవాలండి. టమాటా పచ్చడికి, మాగే పచ్చడికి ఇంగు అయితే కంపల్సరీ ఉండాలి. ఇందులోనే కాస్త ఆవాలు, మూడు ఎండుమిరపకాయలు అండి. ఇందులో పప్పులు అయితే నేను ఏమి వేయట్లేదు. మినపప్పు, శనగపప్పు చాలా మంది వేసుకుంటారు, నేనైతే వేయట్లేదండి. ఇందులోనే కాస్త కరివేపాకు, ఒక ఎల్లుల్లిపాయ అండి. పోపు అయితే వేగిపోయిందండి. ఇందులో పచ్చడి అయితే వేసుకుందాం. ఈ వేడివేడి నూనెలోనే పచ్చడి అయితే వేసుకుందామండి. ఇందులో ఏమైనా తడి ఉంటే మనకి పోతుంది.
ఈ పచ్చడి అయితే బాగా కలుపుకోవాలండి. ఇది ఇది ఇడ్లీలోకి అన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి. మనం ఎండాకాలంలో నిల్వ పచ్చళ్ళు పెట్టుకుంటాం కదండి, అవి అయిపోయిన తర్వాత అప్పటికప్పుడు చేసుకునే పచ్చళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు. ఇది నెల రోజులైనా పాడవదండి. మనం గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే బాగా చల్లారిన తర్వాత ఇదైతే బాగా చల్లారి పెట్టాలి. వేడి మీద అయితే పెట్టకూడదు, బూజు వచ్చేద్దండి. అంతేనండి, టమాటా నిల్వ పచ్చడి నేను చెప్పిన కొలతలతో అయితే మీరు చేసి చూడండి. అన్నీ కరెక్ట్గా సరిపోనియండి. ఈ కొలతలతో అయితే కరెక్ట్గా సరిపోతుంది. అంతే అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.